Hey hi friends, welcome back to our channel. Present వస్తున్న వింటర్లో మన బాడీని స్వెట్ టీ షర్ట్స్, హుడ్డీస్తో ఎలా ప్రొటెక్ట్ చేస్తామో మన స్కిన్ని కూడా అలానే ప్రొటెక్ట్ చేయాలి మామ. Winter skin care for men అంటే మనకే మామ. Hack number one, face wash. ఈ వింటర్లో మన స్కిన్ అనేది డ్రై అవుతుంది. సో డ్రై అవ్వడం వల్ల మన సోప్స్ యూస్ చేస్తే హార్ష్గా తయారవుతుంది. సో మీరు ఏంటంటే ఫేస్ వాష్ యూస్ చేయండి. అండ్ ఫేస్ వాష్లో ముఖ్యంగా ఉండాల్సింది హైడ్రేటింగ్. హైడ్రేటింగ్ ఉండే ఫేస్ వాష్ యూస్ చేయండి. అదేంటంటే aloe vera gel, vitamin E ఉండే ఫేస్ వాష్ యూస్ చేయండి. అండ్ డైలీ టూ టైమ్స్ చాలు. అదే పనిగా ఉంది కదా అని చెప్పేసి డైలీ ఫోర్ టైమ్స్ పెట్టేసాం అనుకో, నీ ఫేస్ మొత్తం చప్పగా తయారవుతుంది, అసలు గ్లో అట్రాక్టివ్నెస్ అనేది పోతుంది. And hack number two, moisturizer. Moisturizer ఎంత ఇంపార్టెంట్ అంటే మన స్కిన్ ఈ వింటర్కి డ్రై అవుతుంది కదా, క్రాక్ అయిపోతాయి, పగిలిపోతాయి. పగిలిన దాన్ని హైడ్రేట్ చేసి క్లియర్ చేస్తుంది. సో అందుకే మనం మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాం. ఈ వింటర్లో మాయిశ్చరైజర్ అనేది చాలా important. And hack number three, sunscreen. Sunscreen ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్. మనం సమ్మర్లో ఉన్నప్పుడు యూవీ రేస్ ఎక్కువ ఉంటే అప్పుడు సన్ స్క్రీన్ యూజ్ చేస్తే బెటర్. ఇప్పుడు తక్కువ ఉంటాయి కదా, ఎండ ఇంకా కాయదు కదా, అంత చల్లగా ఉంటుంది, పర్లేదులే మంచిగా ఉంటుంది అనుకుంటాం. కానీ కాదు, అది ఎంతవరకు కరెక్ట్ కాదు. సన్ స్క్రీన్ అనేది డైలీ డైలీ యూజ్ చేయాలి. మినిమం థర్టీ ప్లస్ ప్లస్ ఉండాలి. ఓకే, ఎలా యూజ్ చేయాలంటే మనం రోజు డైలీ చెప్పులు ఎలా వేసుకుంటాం అలాగే సన్ స్క్రీన్ కూడా అలాగే పూసుకోవాలి. లేదంటే యూవీ రేస్ అనేవి అటు వింటర్లోనే ఉంటాయి, సమ్మర్లోనే ఉంటాయి. సో ఏంటంటే సన్ స్క్రీన్ అనేది చాలా important. Hack number four, lip balms. ఇవి చలికాలంలో ఇవి చలికాలంలో ఎంత ఇంపార్టెంట్ అంటే నీకు తెలుసు అండ్ నాకు కూడా తెలుసు, నేను కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్. ఎందుకంటే ఫేస్ మొత్తం ఫేస్ ఫేస్ పక్కన పెడితే లిప్స్ మొత్తం క్రాక్ అయిపోతాయి. సో క్రాక్ అయినప్పుడు మనం అన్నం తిన్నప్పుడు కూడా మండిపోతాయి. సో నువ్వు దానికి ఏం చేయాలంటే నైట్ టైం ఆయిల్ రాసుకొని పడుకుంటే మార్నింగ్ సెట్ అయిపోద్ది. మార్నింగ్ కూడా కొంచెం లిప్ బామ్ రాసుకున్నాం అనుకో మొత్తం సెట్ అయిపోతాయి. సో మంచి లిప్ బామ్ అనేది అండర్ బడ్జెట్లో కొనుక్కో, నీ లిప్స్ని హైడ్రేట్గా ఉంచుకో. అండ్ ఇది ఇంట్లో ఉంది కాబట్టి చెప్తున్నా, జస్ట్ వన్ డ్రాప్ చిన్నది చిన్నది తీసుకొని జస్ట్ జస్ట్ వెయిట్ జస్ట్ ఇలా జస్ట్ ఇలా మసాజ్ చేసుకుంటే చాలు. జస్ట్ ఇలా మసాజ్ చేసుకొని పడుకోండి, అంతా సెట్ అయిపోద్ది. And hack number five, night skin care. Night skin care కూడా చాలా ఇంపార్టెంట్, మనం పట్టించుకోము అంతే. అండ్ నైట్ స్కిన్ కేర్లో ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫేస్ వాష్, ఒక మాయిశ్చరైజర్ ఉంటే చాలు. ఫేస్ వాష్ చేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని పడుకో, మార్నింగ్కి గ్లోయింగ్ స్కిన్ జనరేట్ అవుతుంది. సో బ్రో ఇదేనమాట మన వింటర్ స్కిన్ కేర్ అనేది. సో ఏంటంటే నీకు ఏ స్కిన్ కేర్ అయితే బాగా నచ్చిందో ఆ స్కిన్ కేర్ కన్సిస్టెంట్గా ఫాలో అవ్వు, నీ స్కిన్ హెల్తీగా హైడ్రేట్గా ఉంటుంది అండ్ నువ్వు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తావు. అండ్ ఇంకేంటంటే నీకు ఏ హ్యాక్ అయితే బాగా నచ్చిందో అది కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి, నాకు కూడా తెలియాలి కదా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.